గం గణాధిపతయే నమః. బ్రహ్మ ఆ తరువాతి కథను ఇలా కొనసాగించాడు. ఓ వ్యాసమునీంద్ర, అలా అనుష్ఠానానికని వెళ్ళిన గృత్స్నమదుడు తపమాచరించటానికి తగిన ప్రదేశాన్ని అన్వేషిస్తూ అరణ్యాల గుండా వెళ్ళసాగాడు. ఒకచోట పుష్పకమనే అతి రమణీయమైన వనాన్ని కనుగొన్నాడు. అనేక వృక్షాలతోటి లతలతోటి శోభితమై గలగలా ప్రవహించే సెలయేళ్లతో అతి ప్రశాంతంగా ఉన్న ఆ వనంలో ప్రవేశించి ఆ ప్రదేశంలో విహరించే దేవతాగణాల అనుమతిని పొంది అక్కడ నివాసమేర్పరచుకుని కాలి బ్రొటన వేలిపైన నిలిచి అనన్యమైన ఏకాగ్ర భక్తితో తన శ్వాసను సైతం నిరోధించి కేవలం వాయువును భక్షిస్తూ అలా 1000 సంవత్సరాల కాలం ఘోరమైన తపస్సును ఆచరించాడు. ఆ తపస్సు యొక్క తీవ్రతకు తపోగ్నిజ్వాలలు వెలబడి దేవతలను తపింపజేశాయి. అలా మరికొంతకాలం రాలిన ఒక్కో ఆకును ఆహారంగా స్వీకరిస్తూ దృఢయత్నంతో ధ్యానం చేస్తుండగా మరో 15,000 సంవత్సరాలు గడిచాయి. అటువంటి దారుణమైన తపస్సును చూసి అతడిని అనుగ్రహించటానికి వినాయకుడు తేజోరూపంగా ఆవిర్భవించాడు. లేగదూడ పిలుపు విన్న గోమాతలా అలా గృత్స్నమదుని సన్నిధికి గజాననుడు చేరుకున్నాడు. తన కిరణాలతో దిగంతాలలోని చీకట్లను పాలద్రోలే సూర్యునిలా అద్భుతమైన తేజపుంజముతో అతని ఎదుట ప్రత్యక్షమయ్యాడు. ఆ దివ్యరూపం ఎలా ఉన్నదంటే, చేటల వంటి చెవులు చలిస్తుండగా మదించిన ఏనుగులా ఏకదంతాన్ని ధరించి తొండమును విలాసంగా ఇటు అటు విసురుతూ శిరస్సున చంద్రకళను ధరించి కంఠాన పద్మములమాలతో చేతిలో తామర తోడును ధరించి సింహవాహనారూఢుడైన ఆ స్వామి 10 చేతులతోనూ కుంకుమ, అంగరు, కస్తూరి కలిపిన గంధముతో పూయబడిన దివ్య దేహంతో సర్ప యజ్ఞోపవీతాన్ని దాల్చి సిద్ధి, బుద్ధి అనే భార్యలు చెరో ప్రక్కగా ఉండగా ఇది అని నిర్వచించలేని అనిర్వాచ్య స్వరూపుడై ఉండి కూడా భక్తకోటులను అనుగ్రహించేందుకై లీలగా సుగణ స్వరూపమును దాల్చి ఆ గృత్స్నమదుని ఎదుట సాక్షాత్కరించాడు. అప్పుడు అపారమైన తపస్సుతో వెలిగే ఆ ముని తేజస్సు గణేశుని ఎదుట వెలవెలాబోయింది. ఆ దర్శనానికి దిగ్భ్రమ చెందిన గృత్స్నమదుడు భయచకితుడై మనస్సులోనే గణేశుని ఇలా ప్రార్థించసాగాడు. ఓ దేవదేవుడైన విఘ్నేశ, నా తపస్సుకు ఇట్టి విఘ్నం ఎలా కలిగింది? నన్ను ఈ మహావిఘ్నము నుండి వెంటనే రక్షించు. ఏ కారణం చేత నా తపస్సుకిట్టి మహాదుఃఖము సంప్రాప్తించింది? నిన్ను వినా ఇంకెవరిని శరణు కోరగలను? నీవు మా పంక్తిలో కూర్చునేందుకు పూజార్హుడవు కావు అంటూ అత్రి మహాముని తిరస్కారంతో పలికిన మాట ముల్లులా నా హృదయంలో గుచ్చుకుని బాధిస్తున్నది. ఈ సంకటం నుంచి ఇక గడిచి గట్టెక్కేదెలాగు? ఓ వ్యాసమునీంద్ర, ఇలా మనస్సులో పరిపరి విధాలా తర్కించుకుంటూ వ్యధ చెందుతున్న గృత్స్నమదునితో సర్వజ్ఞుడైన గజాననుడిలా అన్నాడు.
నాయనా, నీవు నా భక్తులందరిలోకి అగ్రస్థానంలో ఉన్నావు. నిన్ననుగ్రహించదలచి వచ్చిన నీ ఇష్టదైవాన్ని, వరమియ్య వచ్చిన వేల్పును, గజాననుడి నేనేనయ్యా. ఎంతో తపోనిష్టాగరిష్ఠులైన సనకాదులకు సైతం దర్శన దుర్లభమైన ఈ నా స్వరూపాన్ని నీ యందుగల ప్రత్యేక అనుగ్రహంగా కనబరిచాను. కనుక నీవు సకలమైనట్టి భయం సంకోచాలను వీడి నీ మనోభీష్టాన్ని తెలుపు. నీవు కేవలం పాదాంగుష్టముపై నిలచి చేసిన తపస్సు నాకెంతో సంతోషాన్నిచ్చింది. ఓ కృష్ణద్వైపాయన, ఆ గణేశుని అనుగ్రహ వచనాలను విన్న గృత్సమదుడు సంతుష్టాతరంగుడై సంతోషంతో పులకాంకితుడై భక్తిమీర సాష్టాంగ నమస్కారము ఆచరించి ఆ వరద గజాననుడితో ఇలా అన్నాడు. ఓ పరమానుగ్రహమూర్తి వరద విఘ్నేశ, నీ అమోఘ సాక్షాత్కారం చేత నా జన్మ, నా తపస్సు, నియమాలు సఫలమైనాయి. అఖండమైన ఆనందమయ స్వరూపుడమైనావు. పరబ్రహ్మవు, నిరాకారుడవు, లీలార్థమై స్వరూపం ధరించి భక్తావళిని అనుగ్రహించే ప్రేమైకమూర్తివి అంటూ గొంతు దగ్ధమవగా భావాతిరేకంతో ఆనంద పరవశుడై చిదానందఘనుడు, వేదశాస్త్రాల చేత కనుగొనబడేవాడు అయిన పరమాత్మ నేడు నాకు సాక్షాత్కరించాడు. ఇక నేనేమి కోరుకోనా అంటూ మరింత భక్తి పెల్లుబికి రాగా ఆనంద బాష్పాలు కన్నుల నుంచి జాలువారగా, ఓ కరుణాసింధో, నీ అనుగ్రహం అపారమైనది. భవసాగరాన్ని తరింపజేయటానికి తారకుడివి అయినా ప్రభూ, 84 లక్షల జీవరాశులలో మనుష్యుడు ముఖ్యుడు. అందులోని చతుర్వర్ణాలలోనూ బ్రాహ్మణ జన్మ, బ్రాహ్మణులలో జ్ఞానులు, వారిలోనూ అనుష్ఠాన పరులు, అట్టి అనుష్ఠాన పరులలో బ్రహ్మవేత్తలు శ్రేష్ఠులు. అందుచే ఓ పరమేశ్వర, అట్టి బ్రహ్మజ్ఞానాన్ని నాకు అనుగ్రహించు. నీ యందు దృఢభక్తిని, ఎన్నటికీ మరువని అనన్య చిత్తాన్ని నాకు ప్రసాదించు. నిన్ను ఆరాధించే భక్తులలోకెల్లా నాకు శ్రేష్ఠత్వాన్ని ఇవ్వు. ముల్లోకాలలో అందరి చేత కొనియాడబడే ప్రఖ్యాతిని, నమస్కార యోగ్యతను నాకు కలుగజేయి. ఈ తపోభూమి పుష్పకమనే పేర ప్రఖ్యాతమవుదగాక. ఓ దేవా, నీవిక్కడ నీ అనుగ్రహమూర్తివై వెలసి సదా నీ భక్తుల మనోభీష్టాలను నెరవేర్చు. ఈ పుష్పకపురము నేటి నుండి నీ పేర గణేశపురమని ప్రసిద్ధి చెందుగాక అంటూ పునః పునః సాష్టాంగ నమస్కారములు చేశాడు. అప్పుడు దరహాసం చిందే మోముతో ఆ విఘ్నపతి ఇలా వరమిచ్చాడు. ఓ మునిశ్రేష్ఠ, నా అనుగ్రహం పొందిన భక్తులకు ఈ ముల్లోకాలలోనూ అసాధ్యమేదీ లేదు. ఓ బ్రాహ్మణోత్తమ, నీ మనోభీష్టం యథాతథంగా తప్పక నెరవేరగలదు. దుర్లభతరమైన బ్రాహ్మణత్వాన్ని నీకు అనుగ్రహించాను. నీవు గణానాం త్వా అన్న ఋగ్మంత్రాన్ని జపించావు కనుక ఆ మంత్రానికి నీవే ఋషివి కాగలవు. బ్రహ్మాది దేవ గణాలలోనూ వశిష్ఠాది ముని గణాలలోనూ నీవు పరమోత్కృష్టత్వం పొందగలవు.
కార్యార్థులైన సర్వులు ఇక నుంచి సకల కార్యారంభములలోనూ ముందుగా నిన్ను స్మరించాకనే నన్ను స్మరింతురుగాక. ఈ రకంగా చేసిన వారికి సకల కార్యాలు సిద్ధించగలవు. ఋషి, దేవత, ఛందస్సులను ఎరుగని దేవతా కార్యాలే ఫలించనివ్వవు. సకల దేవతలకు భయాన్ని గొలిపేవాడు, ముల్లోకాలలోనూ విఖ్యాతుడైన మహాపరాక్రమవంతుడైన పుత్రుడు నీకు జన్మిస్తాడు. రుద్రుడు తప్ప అతడిని ఎవరి వల్ల జయింపబడని శక్తి సంపన్నుడు, నా యందు అనన్యమైన భక్తి కలవాడవుతాడు. నీవు తపమాచరించిన ఈ వనము కృతయుగంలో పుష్పకమని, త్రేతాయుగంలో మణిపురమని, ద్వాపరయుగంలో భానకమని, కలియుగంలో భద్రకమన్న పేర్లతో విఖ్యాతమవుతుంది. ఇచట స్నానాధికాలు చేయటం వల్ల సర్వులకు సకల మనోభీష్టాలు సిద్ధించగలవు. ఓ వ్యాసమునీంద్ర, ఇట్లా వరదుడైన గజవదనుడు ఆ మునికి విశేష వరాలను దయతో అనుగ్రహించి అంతర్హితుడైనాడు. ఆ తరువాత అక్కడ ఒక చక్కని గణేశ ప్రసాదాన్ని నిర్మించి అక్కడ వరద గణపతి మూర్తిని ప్రతిష్ఠ చేశాడు. గృత్సమదుడు గణేశుని అనుగ్రహం వల్ల దీనికి సిద్ధిస్థానము అన్న ప్రఖ్యాతి కలిగింది. అప్పుడు ఆ ముని భక్తి భావ సమన్వితుడై ఆ వరద గణపతిని చక్కగా పూజించాడు. ఓ మునీంద్ర, విఘ్నరాజు యొక్క ఈ వరదాఖ్యానాన్ని ఎవరైతే వింటారో, పఠిస్తారో అట్టివారు సకలాభీష్టాలను పొంది గణేశానుగ్రహం వల్ల మోక్షం పొందగలరు. ఇది శ్రీ Ganesha puranamu ఉపాసనాఖండంలోని వరదాఖ్యానం అనే 37వ అధ్యాయం సంపూర్ణం.